అందరికీ నమస్కారం. జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడిన తరుణంలో వచ్చినటువంటి ఫలితాలు చూస్తూ ఉంటే నిజంగా ఒక రకమైనటువంటి ఆశ్చర్యంలోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ గెలిచినటువంటి పార్టీ kuppam లో గెలిచినటువంటి నారా chandrababu నాయుడు గారికి, అలాగే కూటమి అభ్యర్థులైన పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ పార్టీ వాళ్ళకి అందరికీ కూడా ప్రజా తీర్పుకి శిరసావహిస్తూ వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, kuppam నియోజకవర్గ అభివృద్ధే ధ్యేయంగా ఏ రోజైనా కూడా ysrcp పార్టీ కానీ, మా పార్టీలో పనిచేసినటువంటి నాయకులు కానీ, మేము కానీ అందరం కూడా గడిచిన 5 ఏళ్లలో మేము అనుకున్న దానికంటే ఎక్కువగానే పనిచేసాం. ఏ రోజైనా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా kuppam అభివృద్ధి ధ్యేయంగా మరి ఎన్నికైనటువంటి నారా chandrababu నాయుడు గారు, ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, వీరందరూ కూడా పనిచేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాం. ఏ రోజైనా మా సంపూర్ణ మద్దతు kuppam డెవలప్ కావడానికి మేము ఇస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎప్పుడూ లేని విధంగా kuppam చరిత్రలో ఏ అపోజిషన్ పార్టీ కూడా పనిచేయని విధంగా ఈసారి ysrcp పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేసి ఈరోజు ఓడిపోయినప్పటికీ కూడా మన వాళ్ళందరూ ఎంతో శ్రమించి ఎలక్షన్ చేసినాం. కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేద్దాం అనుకుంటా ఉన్నాను.
అలాగే ఏది ఏమైనా అయిపోయినప్పటికీ 3 సార్లు kuppamలో ఓటమి చవి చూసినప్పటికీ కూడా kuppam ప్రజలు నా మీద, మా కుటుంబం మీద చూపించినటువంటి ప్రేమ అనేది ఎన్నటికీ మర్చిపోలేనిది. 5 సంవత్సరాలుగా ఎప్పుడూ అందుబాటులోనే ఉంటూ మాకు చేతనైనటువంటి సహాయం మేము ప్రజలకు అందిస్తూ నిరంతరం అవైలబిలిటీలో ఉంటూ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని పరిష్కరించడానికే నేను కానీ మా పార్టీ శ్రేణులు కానీ పనిచేశాం. రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఎస్పెషలీ ysrcp పార్టీ క్యాడర్ మమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళ కోసం ఇక్కడే ఉంటాం, ఇక్కడే పనిచేస్తాం. నేనైతే అన్యాయం ఏ రోజు చేయలేదనే నేను భావిస్తా ఉన్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అనేటటువంటి మాట నేను ఇంతకు ముందు సమాధానం ఇచ్చాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. మా కుటుంబం kuppam ప్రజల మీద పెట్టుకున్నటువంటి నమ్మకంతో ఇప్పుడు కాదు 10 ఏళ్ల క్రితమే ఇక్కడికి వచ్చి మేము ఉండిపోయాం. ఇంకెప్పటికీ కూడా kuppamలోనే కొనసాగుతాం. ఎటువంటి సమస్య మా పార్టీ క్యాడర్ కానీ మమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకు కానీ అవసరమైనప్పుడు ఖచ్చితంగా నిలబడతాం. ఏ రోజైనా kuppam ప్రజల కోసం, kuppam అభివృద్ధి కోసం మేము సహకరిస్తాం అనేటటువంటి విషయం తెలియజేస్తూ మరొకసారి ఇంత భారీగా విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీకి, అలాగే kuppamలో ప్రాతినిధ్యం వహించినటువంటి వారి నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అనవసరమైనటువంటి గొడవలు లేదా చిన్న చిన్న వాళ్ళ మీద కొట్లాటలు ఇలాంటివి ఎంకరేజ్ చేయకుండా, అది kuppam కల్చర్లో కూడా ఇప్పుడు లేదు కాబట్టి అందరూ కలిసికట్టుగా kuppam అభివృద్ధి సాధించడానికి ప్రయత్నం చేద్దామని, రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో నిజంగా kuppam రెండింతలు అభివృద్ధి అవుతుందనేటటువంటి విశ్వాసంతో మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Please subscribe Dot News.